ఆదరించింది? వాళ్ళు కాళ్ళు జారి కింద పడకుండా ఎంత బాగా చూసుకుంటుంది, ఆదరించింది. అలా దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. ఈ రోజున ఆదరణ కరువైపోయి బాధపడుతున్నావా? ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నాను కానీ అందరికీ కలుగుతున్నారు పిల్లలు, నాకు ఒక్కదానే కలగట్లేదు. ఇంకా నాలో ఏమి లోపం ఉంది అమ్మా నేను పిలిపించుకోలేనా? ఈరోజు కూడా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ నేను పిలిపించుకోని ఆ యోగ్యత నాకు లేదా? నేను బాధపడుతున్నావు ఈ రోజున, దిగులు చెందుతున్నావా? నా దేవుడు నిన్ను ఆదరిస్తానంటున్నాడు. నా దేవుడు నిన్ను ఆదరణ పరిపిస్తానంటున్నాడు. ఈ రోజున ఎన్నో సంవత్సరం ఎదురు చూస్తున్నాము కానీ నా భర్తలో ఇంత కూడా మార్పు రావట్లేదు. రోజు తాగొస్తున్నాడు, రోజు కొడుతున్నాడు, తిడుతున్నాడు, మారుతాడు మారుతాడని చూస్తున్నాను కానీ ఇంత కూడా మార్పు రావట్లేదని బాధపడుతున్నావు ఈ రోజున. నా దేవుని నా